అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జగదాంబ జోన్ నాయకురాలు కె మణి గారి ఆధ్వర్యంలో పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. వివరాల్లోకెళితే ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జాతీయ కమిటీ సమావేశం విశాఖపట్నంలో జరుగుతుంది. దీనిలో భాగంగా ఈ నెల ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం రెండు గంటల నుంచి సరస్వతి పార్క్ నుంచి ర్యాలీగా వెళ్లి వైఎస్ఆర్ పార్క్ వద్ద బహిరంగ సభ జరుగుతుంది. ఈ సందర్భంగా నాయకురాలు మణి గారు మాట్లాడుతూ గడిచిన మూడు సంవత్సరాలలో జరిగిన కార్యకలాపాలపై సమీక్ష, మహిళలపైన వివక్ష, లైంగిక దాడులు విపరీతంగా జరిగాయని, రాబోయే మూడు సంవత్సరాలు ప్రణాళిక తయారు చేయబడుతుందని వివరించారు. ముఖ్యంగా మహిళలు ఇంటిని చక్కదిద్దుకునే విధంగా పిల్లల్ని తీర్చిదిద్దాలని బాలబాలికలచే ఈ పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మద్యం ద్వారా విపరీతమైన దాడులు జరుగుతున్నాయని, యువకులు ఎక్కువగా మద్యానికి, గంజాయికి బానిసలు అవుతున్నారని, వారిని తీర్చిదిద్దే పాత్రలో తల్లి ఉండాలని, తల్లి పాత్ర దేశానికి ఒక బాటవుతుందని ఈరోజు మణి గారు వివరించారు. మరో నాయకులు సరస్వతి గారు మాట్లాడుతూ భావి భారత పౌరులను తీర్చిదిద్దే విషయంలో బాలికలతో పాటు బాలురుని కూడా క్రమశిక్షణలో పెంచి భావితరాలకు ఆదర్శంగా తీర్చిదిద్దే బాధ్యతను తల్లి వహించాలని వివరించారు.
రాష్ట్ర కమిటీ అంటే జరుగుతుంది. నల్లి మొదల నుంచి అందరూ కూడా రాష్ట్రంలో వస్తున్నారు. మూడు రోజులు జరుగుతుంది కాబట్టిగా ఇక్కడ పెద్ద బహిరంగ సభ ఒకటి ఉమెన్స్ కాలేజ్ కాడ ఇక్కడ కాంప్లెక్స్ కాడ పెద్దది బహిరంగ సభ జరుగుతుంది. మనం రెండున్నర కల్- రెండు గంటలకల్లా మనం ఇక్కడ నుంచి అందరూ కూడా బయలుదేరాలి. అంటే ఢిల్లీ నుంచి అన్నిటి నుంచి వస్తున్నారు కాబట్టిగా వాళ్ళకి కూడా మన మద్దతు ఇచ్చి దాని నుంచి కూడా అంటే మూడు సంవత్సరాలు జరు సంవత్సరాల నుంచి జరుగుతున్నది మహిళపై జరుగుతున్న రక్షలకి మందులకి బా- మనకి మందు సూది ఇస్తున్నాడు కానీ తప్ప మాత్రలన్నీ ఇవన్నీ ఏమి ఇవ్వట్లేదు. అదొకటి. మనకి మద్యం మాత్రం బాగా పారుతుంది. మద్యం తాగేసి పిల్లలు పాడైపోతున్నారు, గంజాయి తాగి పిల్లలు పాడైపోతున్నారు. అలా కాకుండా ఇవన్నిటిని కూడా చర్చించడానికి రాష్ట్ర కమిటీ వాళ్ళు అందరూ వస్తున్నారు. అందుకోసమని మనం పోస్టులు విడుదల చేస్తున్నాం.